హాయ్, నమస్తే. kothagudem municipality పరిధిలో అనేక మంది అనేక పోరాటాల తర్వాత మూత్రశాలలు మున్సిపాలిటీ వారు పెట్టారు అక్కడక్కడ. కానీ ఇంకా నిరుపయోగంగా మూడు మూత్రశాలలు ప్రజలకు అందుబాటులో రాకుండా వేల రూపాయలు వెచ్చించి వృధాగా వదిలేశారు. ఒకటి పార్వతీదేవి హాస్పిటల్ వద్ద నిర్మించిన మూత్రశాల నిరుపయోగంగా ఉంది. మరియు ఎప్పుడూ రద్దీగా ఉండే పోస్టాఫీస్ సెంటర్లో నిర్మించిన మూత్రశాల నిరుపయోగంగా ఉంది. అంతేకాకుండా మంత ప్రాంతంలో నిర్మించిన మూత్రశాల నిరుపయోగంగా ఉంది. ఇవి మూడు ప్రజలకు అందుబాటులో తెమ్మని చెప్పి గతంలో మున్సిపల్ కమిషనర్కి, చైర్మన్కి కలిసి దాదాపు ఎన్నికల కోడ్ ఉన్నప్పుడే వివరించడం జరిగింది. కానీ ఇప్పటిదాకా అవి అందుబాటులోకి తేలేదు. అంటే వీళ్ళు మున్సిపాలిటీలో రెగ్యులర్గా జీతాలు తీసుకుంటూ అక్కడ పని చేస్తున్నామంటూ మరి ఏం పని చేస్తున్నారనేది అర్థం కావడం లేదు. ఇక పరిశుభ్ర పరిశుభ్రత ఇట్లాంటి అంశాల తర్వాత చర్చించుకుందాం. కానీ ఈ మూడు మూత్రశాలలు నిరుపయోగంగా ఉన్నాయి. ఇవి తక్షణమే ఉపయోగంలోకి తేవాలని చెప్పి డిమాండ్ చేద్దాము. ప్రజలంతా ప్రతి సమస్య మీకు కనబడగానే అది పరిష్కరించమని చెప్పి అధికారులకు వాట్సాప్ చేయండి, తర్వాత విజ్ఞప్తి చేయండి, లేకపోతే తక్షణమే నిలదీయండి అని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.